Welcome to Jyothi TV. Agency Alluri జిల్లా అరకులో నియోజకవర్గం మండలంలోని మారుమూల పీవీటీజీ గ్రామాలైన జాకరవలస గిరిజన గ్రామాల్లో రహదారి కష్టాలు. అరకులోయ మండలం మాడగడ పంచాయతీ మారుమూల జాకరవలస పీవీటీజీ గ్రామానికి చెందిన కిలో దానియేళ్లు వయసు 9వ తరగతి అరకులోయ మండలం కొద్ది రోజుల నుంచి మలేరియా జ్వరంతో బాధపడడంతో సోమవారం ఉదయం జోరువానతో కుటుంబీకులు జాకరవలస నుండి వంతమూరు వరకు సుమారు 2 కిలోమీటర్ల దూరం వరకు డోలిమోతతో తీసుకొచ్చారు. వెంటనే అంబులెన్స్ రాకపోవడంతో బోడుగూడ వరకు ప్రైవేట్ ఆటోలో తీసుకెళ్తుండగా బోడుగూడ గ్రామంలో అంబులెన్స్ ఎదురైంది. అక్కడి నుంచి అరకులో ఏరియా ఆసుపత్రికి తరలించారు. గతంలో ఎన్నిసార్లు అధికారులకు ప్రజాప్రతినిధులకు రోడ్డు సౌకర్యం కల్పించాలని ఫిర్యాదు చేసినప్పటికీ కనీసం పట్టించుకునే పరిస్థితి లేదని స్థానిక గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు స్పందించి మారుమూల గిరిజన పీటీసీ గ్రామాలైన జాకరవలస గ్రామంలో రోడ్డు సౌకర్యం కల్పించాలని గ్రామస్తులు విజ్ఞప్తి చేస్తున్నారు.
Reta, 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 reta. Injek mana hariki dunje, kurci hariki dunje. Para, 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 para.
Imba, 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 imba. Reta tusi.
Para, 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 para. Para, para. Kurci ille wa benje tan. Kurci ille wa benje tan, ma ile, ile, ile. Ile, ile. Iba, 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 korta tan ini, korta ile, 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 pria. Pria. Nino, hemma. Pra nino, pra dil ke unjap si. Gujo, gujo, gujo. Gujo, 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 gujo. Wah. Gujo.
Bati kurci koda uri nuhir ki dulu ka.
Loko pare re. Gupina, gupina. Tagulta di paina tan.
Kurci tan perdu loko.
Ital par tan pere, mital par tan pere re. I kurci mana apa?
Kurci loko koda her ke.
Kurci ital par tan pere miru. Idin par koda mat ke pere tal hunjin lapsi. Kiyo pere tal par kala pe. జాగ్రత్తగా నీట్గా తీసుకురండి.
Dai ter per, dai ter per adu. Ino kita per apa? Oh, no kita per hunjal tak manan. Bawa ke prasanta ngadu ini. Gudgu. Hi no kita kodang per ere. Kodang udi si parole taru da pe. దా, అక్కడ నుంచి మాట్లాడదు కొంచెం వీడియో కవర్ చేద్దాం పొలాల దగ్గర. దా. మాట్లాడుతున్నాను, వీడియో చేస్తాను. ఇది ఇక్కడ మామూలు పెట్టి వీడియో చేద్దాం.
ఇతల తానే పెరు ఎర్కొడ హుంజితిలా ఆపేసి హుంజా పేసి ఇతల అసలు పరహాల్. బ్రదరు చూడండి, ఇది అరకువేలి మండలం మాడాడ పంచాయతీ చెందిన గ్రామం కుసుమగూడ అనే గ్రామం నుంచి దాదాపు 12 కుటుంబాలు మన సాగు భూమి దూరం అయ్యే వల్ల ఒక వలసగా వచ్చేసి ఆ చిన్న కుసుమగూడ జాకర వలస అని పేరు పెట్టిన గ్రామాన్ని చెందిన జనాలు బాలేని వారిని డోలిమూతలతో మోసుకొని వస్తున్నారు. అటువంటి సందర్భాల్లో గవర్నమెంట్ వారు కూడా మమ్మల్ని గుర్తించాలి. ఎప్పుడు కూడా మర్చిపోకుండా చూడండి మా ఊరు అదిగో ఇటువంటి సమస్యలు బాధపడుతూ ఉన్నాం. దాదాపు కొద్దిగా పడిపోతున్నారు, కిలోమీటర్న్నర ఉంటుంది. అందులో అయినా ఒక్కసారి ఈసారి అయినా గవర్నమెంట్ వారు కళ్ళు తెరిచి మా కొరకు ఆలోచించవలసిందిగా కోరి ప్రార్థిస్తూ ఉన్నాం. చూడండి మా బాధలు, పొలాలు గట్ల నుండి మూత మోసుకొని వస్తున్నాం. బాలేని వారిని హాస్పిటల్కి తీసుకెళ్ళాలంటే అంబులెన్స్ రాదు. అటువంటి సమస్యలు ఉన్నాం. ఏ ప్రభుత్వం వచ్చినా మాకు పట్టించుకోవట్లేదు కాబట్టి ఈసారైనా పట్టించుకునే కార్యక్రమాలు చేసుకోవాలని కోరుతున్నాం. అందరూ కూడా మా పైన ఈ వీడియోని చూసి కనికరం జాలి అనేది కనబడాలి. Thank you, thank you. చూడండి, ఇటువంటి పరిస్థితుల్లో మేము ఉన్నాము. మంచి సదుపాయమైన దారి కూడా లేదు. మామూలు నడిచేవాడు కూడా ఇబ్బందికరమైన దారి ఇది. అటువంటి దారిలో మోసుకుని వచ్చే కార్యక్రమాలు చేస్తున్నాం. ఇలా తినాక వచ్చేయండి, పొలాల లోపల నుంచి పర్లేదు. చూడండి, ఇదిగో చెట్లు పుట్టాల నుంచి గట్టుల నుంచి వస్తున్నామండి. నువ్వు మాట్లాడకుండా దా, మాట్లాడదా. ఇక్కడ దా, ఇక్కడ దా, పరిగెట్టరా, ఇక్కడ రా, ఈ ప్లేన్ దగ్గర రా.
దా ఇక్కడ ముందుకు వచ్చాయి, ముందుకు వచ్చాయి, మాట్లాడు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వంతల రవి. మాది అరకు నియోజకవర్గం, అరకువేలి మండలం, మాడగడ పంచాయతీ, జాకరవలస గ్రామానికి చెందినటువంటి వాళ్ళము.
జనాలు
మేము సుమారుగా కుసుమగూడ గ్రామం నుంచి ఒక 6 కుటుంబాలు, అలాగే గంగుడు నుంచి ఒక 4 కుటుంబాలు, మొత్తం 10 కుటుంబాలు సుమారుగా 30 సంవత్సరాల నుంచి మేము జాకరవలస గ్రామంలో నివసిస్తున్నాము.
ఒకసారి ఆగారు.
పోడు వ్యవసాయం చేసుకుంటూ మేము బ్రతుకుతున్నాము. మరి మాకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా మాకు దారి బాలేక, రోడ్ లేక మేము ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా కానీ డోలి మూతలతోటే మేము అనేక వ్యయప్రయాసాలు మేము పడతా ఉన్నాము.
బాగాలేదు.
కాబట్టి గవర్నమెంట్ వారు స్పందించి మా యొక్క గ్రామానికి ఒక మంచి రహదారిని నిర్మించి ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఎన్నో కష్టాలు పడుతూ ఇబ్బందులు పడుతూ మేము వ్యవసాయం చేసుకుంటూ ఆరోగ్యంగా బాగాలేకపోయినా కానీ అనేక తీవ్రమైన ఇబ్బందులను మేము ఎదుర్కొంటున్నాము. కాబట్టి సదరు గవర్నమెంట్ వారు మా మీద దయ ఉంచి మాకు సరైన రోడ్డు సదుపాయాన్ని కల్పించి మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. ఎన్నో మార్లు మేము ఐటీడీఏలో కూడా వెళ్ళి మాకు రోడ్డు సౌకర్యం కల్పించండి అనేసి మేము అప్లికేషన్ పెట్టినా కానీ పట్టించుకునే దాఖలాలు లేవు. కాబట్టి ఈసారి అయినా దయ ఉంచి మా యొక్క రైతులను ఆదుకోవాలని, మాకు ఒక మంచి రహదారి, ఒక రోడ్డు సౌకర్యాన్ని కల్పించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.